హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala LV vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసినా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇదేంటంటే ఇంకా ఎట్లాగో ఊరు నుంచి వచ్చేసాను కదా, ఇంకా నా డైలీ routine అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలకైతే బూస్ట్ పాలు ఉన్నాయి కదా, అవైతే పోసిస్తున్నానండి. ఇంక ఇలాగ చక్కెర వేసేసి దీంట్లో కొంచెం అంతా బూస్ట్ వేసాను. ఇంక ఇలా పాలు అయితే పెట్టించేస్తూ ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా కానీ మన ఇంటి పనులు అనేవి ఆడవాళ్ళకి తప్పవు కదండి. ఇంకా అలా అనమాట. నేనైతే ఇంకా పనులు అయితే స్టార్ట్ చేశాను. కానీ అస్సలు ఓపిక లేదండి. ఇదో ఈ స్టవ్ కూడా అసలు తుడవలేదనమాట. ఇక్కడంతా నైట్ చపాతీ చేసా కదా, ఓపిక లేక అది కూడా క్లీన్ చేయలేదు. అసలు టోటల్గా అయితే అసలు బాగాలేదనమాట. ఇంకా ఓపిక లేక, ఓపిక అంటే ఏంటంటే నేను నెల్లూరు వెళ్ళినప్పుడు ఏంటంటే కొంచెం ఎగ్జిబిషన్ అని, ఆ తర్వాత ఇంకా మళ్ళీ డ్యూటీకి రావడం అప్ అండ్ డౌన్ అని ఇలా తిరిగాను కదా, దానివల్ల ఏంటంటే అస్సలకి బాగాలేదనమాట. టోటల్గా బాడీ అయితే రెస్ట్ కోరుకుంటుంది. రెస్ట్ తీసుకుంటున్నామంటే ఇంకెవరైనా వండి పెట్టే వాళ్ళు ఉంటే మనం రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా అన్నీ నేనే చేసుకోవాలి కదండి, దానివల్ల ఏంటంటే ఇంకా రెస్ట్ ఏం లేదు. ఇదేంటంటే రసం చేద్దామని చెప్పని చాలా రోజులు అవుతుంది చిన్నోడికి రసం చేసి. దీంట్లో నేను ధనియాలు, జీలకర్ర, అలాగే కొంచెం మెంతులు, తర్వాత వచ్చి కందిపప్పు, మినపప్పు, అది ఇంకొంచెం ఏంటంటే మిరియాలు ఉంటాయి కదా, మిరియాలు అనమాట. ఇవైతే వేసేసాను అనమాట. వేసి వీటిని లైట్గా అయితే వేయించుకుంటున్నాను. యాక్చువల్గా అయితే పొడి చేసి పెట్టుకుందాం అనుకున్నా కానీ ఇంట్లో జీలకర్ర లేదు. అది కానీ జీలకర్ర కానీ ఉంటే నేను ఇంకా తాలింపుల్లో కూడా చేయాలి కొంచెం పొడి, ఇంకా అలా అనమాట. ఇదేంటంటే కొంచెమే కదా, ఇదేం మిక్సీ వేస్తాములే అని చెప్పని ఇలాగ రోలు ఉంటే దాని కింద ఒక క్లాత్ వేసేసి ఇంకా ఇలా అయితే దంచుతున్నాను అనమాట దీన్ని. కొంచెం మెత్తగా అయిన తర్వాత ఒకేసారి తెల్లగడ్డలు కూడా దీంట్లోనే వేస్తున్నాను. యాక్చువల్గా అయితే తెల్లగడ్డలు నేను నూనెలో వేస్తాను, ఇంకా కానీ దంచుతున్నాం కదా అన్నీ అనమాట. అప్పట్లో చేసుకునే వాళ్ళండి ఇలా పాతకాలంలో, అలాగైతే ట్రై చేస్తున్నాను నేనైతే. ఇంకా తర్వాత కరివేపాకు వేసాను, కొత్తిమీర కూడా ఉంది కదా, కొత్తిమీర కూడా ఒకేసారి దీంట్లోనే వేసేసి దంచేసుకుందామని చెప్పని మొత్తం ఒకేసారి అనమాట. నేను యాక్చువల్గా పొడి కొడితే దాంట్లో ఏంటంటే ఎండుమిర్చి కూడా దానిలోనే వేస్తాను. కానీ ఇంకా ఇలా ఇదేంటంటే ఇంకా ఒకేసారి ఇలా దంచుతున్నాను కాబట్టి అన్నీ వేసాను. కానీ ఎండుమిర్చి ఏంటంటే దీంట్లో వేయలేదు, తాలింపులో వేస్తాములే అని చెప్పని తెల్లగడ్డ కూడా దీంట్లోనే దంచుకున్నాను అనమాట. ఇదో డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి. ఇలాగా మా ఊర్లో చేసుకునే వాళ్ళం అప్పట్లో. అప్పట్లో మా ఊర్లో మా ఇంటి దగ్గర ఏంటంటే అదే మా ఊరు సైడ్ ఏంటంటే అల్లం కూడా వేస్తాం మేము. దీంతో పాటు అల్లం కూడా యాడ్ చేస్తాం. అంటే మొత్తం ఇదే ప్రాసెస్, కానీ అల్లం కూడా యాడ్ చేస్తాం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇంక ఇప్పుడు చెయ్యట్లేదు అల్లము. అప్పట్లో అయితే నాకు బాగా గుర్తుందండి, అల్లం అయితే యాడ్ చేసేది మా అమ్మ అయితే. ఇంకా అలాగా వీటిని అయితే బాగా దంచేసాను.
మెత్తగా దంచేసి పక్కనైతే పెట్టేసాను అనమాట. దీంతంతా ఇంకొకసారి బాగా కలిపేసి ఇంకొకసారి మొత్తం కలిసేలాగైతే దంచేసాను అనమాట. తర్వాత ఏంటంటే యాక్చువల్గా నేనేంటంటే రసానికి టమాటా, చింతపండు, దీంతోపాటు కొత్తిమీర, కరివేపాకు కూడా వేస్తాను. కానీ ఇప్పుడు ఏంటంటే ఇది ఏమి వేయట్లేదు అనమాట. ఓన్లీ ఇలా మాత్రమే కలిపేస్తున్నాను. ఇలాగైతే కలిపేసేసి దీన్ని అయితే పక్కనైతే పెట్టేసుకుంటున్నాను అనమాట. టమాటాలు కూడా ఏంటంటే యాక్చువల్గా ఒక 2 టమాటాలు వేసేదాన్ని, కానీ కాస్ట్ పెరిగిపోయాయండి. అందువల్ల ఏంటంటే ఒక టమాటానే వేసాను. రసం కూడా కొంచెమే పెట్టాను అనమాట. ఒక 2 డేస్కే పెట్టాను. మళ్ళీ ఏంటంటే చిన్నోడికి కొంచెము లైట్గా అయితే జలుబు చేస్తుంది. ఇంకా కొంచెం ఇటు ఇటు తిరుగుతున్నాడు కదా. అది కాకుండా అక్కడ ఏంటంటే ఇప్పుడు లాలీపాప్స్ బాగా తింటున్నాడు అనమాట. ఇంక ఇద్దో ఈ దంచి పెట్టుకున్నాను కదా, ఈ పొడి అయితే ఒకేసారి దీంట్లో అయితే ఇలా కలిపేసానండి. ఇంకా ఇంతే, దీంట్లో కొత్తిమీర కూడా ఏం కలపలేదు నేనైతే. ఇంకా అలాగా ప్రాసెస్ అయితే ఇలా స్టార్ట్ అయిందనమాట. ఇది అంటే ఎప్పుడు చేసేలా కాకుండా ఈసారి కొంచెము ఇలా చేశాను. అలాగే తాలింపు గింజలు కూడా వేసాను, వేయను కానీ ఇటు సైడ్ ప్రాసెస్లో తాలింపు గింజలు కూడా వేస్తారంటండి మేము ఉండే సైడ్ ప్రాసెస్లో. తర్వాత కొంచెం అంత కరివేపాకు వేసాను. ఇదో మిర్చి కూడా ఒక్కటే వేసుకున్నాను. దీంట్లోనే కొంచెం అంత కలిపెట్టేసేసి ఒకేసారి పసుపు కూడా దీంట్లోనే వేసాను. కొంచెం పసుపు వాసన ఉండదు కదా, దానివల్ల ఏంటంటే పసుపు కూడా దీంట్లోనే వేసేసాను అనమాట. వేసేసి దీన్ని అయితే కలిపెట్టేసుకొని లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం ఫస్ట్ లైట్గా వాటర్ పోసాను. ఇంకా వాటర్ పోసిన తర్వాత ఏంటంటే చింతపండు పులుసు ఉంటుంది కదా, అదైతే పోసేసాను అనమాట. దీంట్లో చింతపండు పులుసు కూడా పోసేసాను. అంటే అన్నీ కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ తర్వాత ఇలా కలర్ఫుల్గా అయిపోయిందండి. ఇంకా దీన్ని ఏంటంటే బాగా కొంచెం తెరిలిన తర్వాత ఇంక అప్పుడైతే దించేస్తాను. ఇంకా ఇలాగ అది కాకుండా చిన్నోడికి జలుబు చేస్తుంది కదా, ఇంకా పుల్ల పుల్లగా అలా ఉంటుంది కదా, ఇంకా వాడికి కూడా తినటానికి రసం బాగుంటుంది అనమాట. దానివల్ల కూడా రసం అయితే పెట్టానమాట ఊరి నుంచి వచ్చిన తర్వాత రోజుది. అలాగండి. అలాగైతే ఏంటంటే ఈసారి ఏంటంటే చాలా అంటే చాలా డల్ అయిపోయాను నేనైతే. ఇంకా తర్వాత నేను దొండకాయ తాలింపు చేసుకున్నాను. ఇదైతే చూపించలేదు కదా మీకు. పిల్లలకేమో రసం అన్నం పెట్టేసి నేనైతే దొండకాయ తాలింపు వేసుకున్నాను. వాళ్ళు తినట్లేదండి, ఎప్పుడు తింటారేమో అర్థం కావట్లేదు. కానీ అలవాటు చేయాలన్నీ. ఇంకా ఈవినింగ్ అయిన తర్వాత నేను కాసేపు మళ్ళీ రెస్ట్ తీసుకున్నాను అనమాట. అసలు ఇంట్లో పనులు ఏం కాలేదండి, ఇల్లు చిమ్మాలన్నీ ఉన్నాయి, అసలు ఓపికే ఉండలేదు. తర్వాత ఇవి ఏంటి కార్న్ఫ్లాక్స్ ఉంటాయి కదా, అవి కొంచెం అయితే వేయించి పిల్లలైతే అడుగుతూ ఉన్నారు. సరే అని చెప్పని వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్గా ఇలాగైతే ఇచ్చాను. బిస్కెట్స్ అవన్నీ తెస్తే మాత్రం తినేసారండి వీళ్ళు. అక్క వాళ్ళ ఇంట్లో ఒక బిస్కెట్ డబ్బా నిండా బిస్కెట్స్ తెచ్చిపెట్టుకుని ఉన్నారు వాళ్ళు.
అయితే ఆ బిస్కెట్స్ ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు అస్సలు తినలేదండి వీళ్ళు. ఇక్కడికి తెచ్చాను నేను కొన్ని, వాటిలో హాఫ్ తెచ్చాననమాట. తెస్తే 2 డేస్ కల్లా వచ్చినాం కదా! 2 డేస్ కల్లా అయిపోయినాయి. ఇంకా అలా చేస్తుంటారు పిల్లలైతే. ఇంకా అలా తిన్నారు వాళ్ళు. తర్వాత ఇంక ఇవన్నీ ఇలాగ ఒక గిన్నెలో వేసుకొని కొంచెం అంత ఉప్పు, అలాగే కొంచెం లైట్‌గా కారం వేసేసి ఇంకా వాటన్నిటిని ఏదో లైట్‌గా కారం వేసాను. దీంట్లో ధనియాల పొడి కూడా వేసినా బావుంటదేమో. కానీ ఎందుకులే ప్రయోగం చేయటం, తెలిసిన ప్రయోగమే చేద్దామని చెప్పని ఇంకా నేనైతే ఇంక ప్రయోగం చేయలేదనమాట. ఇంకా వీటిని ఇలా అటు ఇటు బాగా కలిపెట్టేసి పిల్లలిద్దరికైతే పెట్టాను. చిన్నాడికేమో పాపం జలుబుంది. కొంచెం మరీ అంత ఇబ్బంది పడట్లేదు కానీ లైట్‌గా ఉంది. కానీ నేనేంటంటే మెడిసిన్ పోయలేదనమాట. సరేలే తగ్గుతదేమో చూద్దాంలే అని చెప్పని. ఇంకా సీజన్ మారింది కదా! వర్షం పడుతుంది కదా! ఈ గ్యాప్‌లో పిల్లలకి ఇలా బాగలేకుండా వస్తుందనమాట. కొంచెం జలుబులు, జ్వరాలు ఇలా ఉంటాయండి. తర్వాత వంట రూమ్ అనమాట. వంట రూమ్‌లో ఏంటంటే వంట రూమ్ అయితే భయంకరంగా ఉంది. వంట రూమ్ సర్దుదామని చెప్పని అంట్లున్నాయి ఫస్టు. అంట్లు కూడా అండి నిన్న నేను సర్దలేదు. ఆ బండ మీద ఉన్నాయి కదా! ఆ అంట్లు మాత్రమే సర్దాననమాట. ఇంకా కొన్ని ఈ బుట్టలో వేసి పెట్టా కదా! వాటినైతే సర్దలేదనమాట. వాటినైతే ఇంక ఇలా సర్దుతున్నాను చూసారా? నేను ఫుల్‌గా ఆయిల్ పెట్టేసాను. ఎప్పుడు పెట్టననమాట నేను. అంత ఫుల్‌గా ఆయిల్ అయితే పెట్టననమాట. కానీ ఇప్పుడైతే ఆయిల్ అయితే ఫుల్‌గా పెట్టేసాను. ఇంకా తలస్నానం చేసేయాలి. ఇంకా చూసుకొని ఒక 2 డేస్ తర్వాత అయితే హెడ్ బాత్ చేసేయాలనమాట. ఇంకా తర్వాత దీంట్లో కొన్ని అంట్లు ఉన్నాయి. ప్లేట్లు అన్నీ ఉన్నాయండి. అసలు ఇల్లుంది. ఆ బొమ్మలు మొత్తం చల్లేశారనమాట వీళ్ళైతే. మా వాడికి చెప్తూనే ఉన్నా మొన్న పోయినసారి లాగ్‌లో చూపించా కదా! బొమ్మలు తీయమన్నారని పైనవన్నీ తీసేసి ఇంక ఇల్లు అప్పుడు ఒక 2 డేస్ అయితే మొత్తం నీట్‌గా సర్దాడండి. ఒక పెద్ద అట్ట బాక్స్ ఉండింది. అదేం చేశాడంటే చింపేశారనమాట పిల్లలిద్దరూ కలిసి. అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను. నువ్వైతే నీట్‌గా పెట్టుకో. ఇప్పుడు నాకేం లేదండి బొమ్మలున్నాయి కదా! నీట్‌గా పెట్టుకోరు వీళ్ళు. ఆడుకున్న తర్వాత మళ్ళా మళ్ళా అక్కడే పెట్టరా అని చెప్తాను. కానీ వాడు అలా చేయడనమాట. ఒక 2 డేస్ జాగ్రత్తగా అవన్నీ నీట్‌గా పెడతాడు. ఒక థర్డ్ డేకొచ్చి ఆడంటే ఆడు ఇస్త్రీ పెట్టేసి నాకు అదే జరిగింది ఇప్పుడు కూడా. ఇల్లు మొత్తం అయితే బొమ్మలతో పడిపోయింది. నాకైతే చిరాకొచ్చేస్తుంది. ఒక పక్క ఏంటంటే పిల్లలిద్దరిని చూసుకోవాలి. మళ్ళా వచ్చి ఆ బొమ్మలు మళ్ళీ అది కాకుండా ఈళ్ళేంటంటే చిన్నాడండి ఏమన్నా తినేసి అట్టంటే అట్ట పడేస్తూ ఉంటాడు కదా! ఇంక ఈ బొమ్మలు పడేసి, ఇంకా అవి పడేసి నాకెలా చిరాకుందంటే భయంకరంగా ఉంది. దానివల్ల ఏంటంటే వాడు ఫస్ట్ నుంచి కూడా వద్దురా, వద్దురా అని చెప్పినాను. అయినా గానీ ఇనుకోలేదు. జాగ్రత్తగా పెట్టుకుంటానమ్మా అది ఇది అని చెప్పన్నాడు. కానీ పెట్టుకోలేదనమాట వాడైతే. ఇంకా అలాగా ఇంకా నేనేంటంటే ఇంకా అంట్లు కూడా సర్దేశానండి. 2 బుట్టల్లో కొన్ని కొన్ని అంట్లున్నాయి. అసలు అంట్లు చూసారా? నేను ఇంతకుముందు ఏంటంటే ఇంట్లో ఉంటే ఎప్పటికప్పుడు తోముకునేదాన్ని కదా! ఇప్పుడైతే అంట్లయితే అట్లాగే పడిపోయి ఉన్నాయండి. ఇంకా వాటినైతే ఇప్పుడు తోమాలనమాట అంట్లయితే.
తర్వాత ఇద్దో అంట్ల సెక్షన్ దగ్గరికి అయితే వచ్చేసాను. మొత్తం పరిచేస్తున్నాయి అనమాట అంట్లు. పాల గిన్నెలని, తర్వాత పిల్లలు తిన్నవి, మార్నింగ్ తోమలేదు కదా, మార్నింగ్ నైట్వి అన్నీ పడిపోయాయి అనమాట అంట్లు. నైట్ కానీ తోముంటే కొంచెం తగ్గుండేది, కానీ నైట్ తోమినా కానీ కొంచెం మార్నింగ్ తోమినా కానీ తగ్గుండేది. కానీ నేను ఏంటంటే నైట్ అయిపోయిందండి ఇప్పటికి. ఓపిక లేదు అసలు పైనుంచి లేద్దామన్నా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓపిక లేదనమాట నాకు. దానివల్ల ఏంటంటే నేను ఇంకా అంట్లు అయితే తోమలేదనమాట. ఇంక ఇప్పుడు దొండకాయ కట్ చేసినవి కూడా అలాగే పెట్టేశాను. ఇంకా వాటిని కూడా క్లీన్ చేసుకొని ఇంకా ఇద్దరు బండలని ఇవని అన్నీ ఇంకా ఇక్కడ కూడా క్లీన్ లేదు చూడండి సరిగా. ఇంకా తుడవాలన్నమాట ఇదంతా. వీటన్నిటిని ఏంటంటే ఒక గిన్నెలో అయితే వేసేస్తున్నాను. పిల్లలు తాగిన కప్స్ అన్నీ ఉన్నాయండి, అవి కూడా నీట్గా రుద్దేసేయాలి. ఇట్లా దబర్లు ఏంటంటే నాకేంటంటే ఏమన్నా ఉన్నా కానీ వాటిని ఖచ్చితంగా కడగాలన్నమాట. అప్పటికప్పుడు కడిగితే ఉంటాయి కానీ ఇంకా అలా చేస్తూ ఉంటాను. దాంట్లో ఏంటంటే పాల గిన్నె ఉండింది, అది నానుతుందిలే అని చెప్పని ఇంకా కొన్ని వాటర్ అయితే దాంట్లో పోసాను అనమాట నేను. ఇంకా అలాగా అంట్లు కూడా తోమేసుకుంటూ ఉన్నాను. చిన్నోడికి ఏంటంటే ఇప్పుడు కొంచెం చల్లగాలి వస్తుంది, వర్షం పడుతుంది అనమాట బయట అయితే. ఏదో బయట గాలి కొడుతుంది కదా, నేనేంటంటే లైట్గా అయితే గాలి వస్తుంది కానీ ఇంకా వర్షం అయితే పడిపోయింది అనమాట. బెడ్షీట్లు అయితే ఆరేసానండి బయట నేను. ఇంకా గబగబాలు వెళ్ళేసి ఇంకా వాటిని తీసేసి మళ్ళీ వచ్చి ఇంకా అంట్లు అయితే కడిగేసాను అనమాట. అంట్లు చాలా ఉన్నాయండి. ఇంకా అటు సైడ్ అంతా పరిచి పెట్టేస్తున్నాం అనమాట అంట్లు. ఇంక ఇవన్నీ తోమేసుకునేసరికి ఇంకా అయిపోద్ది. అప్పటికి కూడా పిల్లలు అయితే గిన్నెలు పడేశారండి. ఆ బొమ్మలతో ఆడుకునేది కూడా కాకుండా ఇంట్లో మళ్ళీ వంట రూమ్లో అన్నీ తెచ్చేస్తారు మా చిన్నోడైతే. మరి ఇంక అస్సలు చెప్పనక్కర్లేదు వాడి గురించి, అలా చేస్తూ ఉంటాడు. తర్వాత ఇద్దో చూసారా ఎట్టుందో కిచెను, మొత్తం అడ్డాలేనమాట. నేనేంటంటే నైట్కి దోశలు పోసుకుందాంలే అనేసి దోశ పిండి కూడా బయట పెట్టాను. దోశ పిండి పెట్టేసి చట్నీ కూడా చేయాలండి. అస్సలు ఎట్లా పడితే అట్లా ఉందనమాట వంట రూము. కార్న్ఫ్లేక్స్ ఉన్నాయి కదా, అవి అయితే ఇలా ఇది ఉంది ఖాళీగా ఉండింది, సరేలే అని చెప్పని దీంట్లో అయితే వేసేస్తాను అనమాట. వీళ్ళు చూసారా గ్లాసులు తెస్తూ ఉన్నాడు, బయట నేను తెచ్చుకోపోరా అని చెప్తున్నాను. ఏంటంటే బయట ఉంటాయండి ఆల్రెడీ వాళ్ళు తాగిన గ్లాసులు అక్కడే పెట్టేస్తారు తాగేసి, మళ్ళీ వాటిలో తాగరు. ఇంకొక గ్లాస్ ఉంటుంది, బాగాలేదమ్మా కాఫీ ఉంది, అదే మేము పాలు కలుపుకున్నాం కదా అలా ఉండిందని చెప్పి సరే అని చెప్పని ఇంకొక చెమ్మ అయితే ఇచ్చేసారనమాట. ఇదో ఇలా తాగేశారు వీళ్ళు. మా చిన్నోడు చూసారా కొంచెం పెట్టుమా అంటే అడుగుతున్నాడు. ఇంకా వాడికైతే కొంచెం పెట్టేశాను. ఇంకా అలా చేస్తూ ఉంటారంట పిల్లలైతే ఇలాగా. ఇది నేను స్టవ్ అయితే బాగాలేదండి, మారుద్దాము అనుకుంటున్నాను. సడన్గా అనుకుంటున్నాను మార్చాలి స్టవ్. ఆ మంట స్టార్టింగ్ నుంచి కూడా అస్సలు బాగాలేదనమాట. ఇది స్టవ్ ఎలా అయినా కానీ కంపెనీ వాటికి మన కొంచెము కొన్ని ఏమంటారో తక్కువగా వచ్చిందని చెప్పి కొన్నాననమాట నేను. ఈ స్టవ్ నేను ఎంత కొన్నానంటే 1700 కొన్నాను అప్పుడు. సరేలే తక్కువ కాస్ట్కి వచ్చిందని కొన్నాను, కానీ బాగాలేదండి స్టవ్ అయితే. ఫస్ట్ నుంచి కూడా అది సరిగా ఇది లేదనమాట. నేను ఇంకా దాన్ని ఏంటంటే ఇంక సరేలే అని చెప్పి ఇంకా అలాగే వదిలేసాను అనమాట.
అయితే మారుద్దాము అనుకుంటున్నా. స్టవ్ అయితే చూడాలి. ఇంకా అయితే ఇదంతా అయితే తుడిచేస్తూ ఉన్నాను. మొత్తం నీట్గా అయితే తుడుస్తున్నాను అనమాట. అయితే ఈరోజు ఏంటంటే మీకు ఒకటి చెప్దాం అనుకుంటున్నాను. ఫ్లిప్కార్ట్ షాపింగ్ చేస్తానని చెప్పాను కదండి. ఫ్లిప్కార్ట్లో నిజం చెప్పాలంటే ఫ్లిప్కార్ట్ అయితే నన్నైతే ఆపదలో ఆదుకున్నట్టేనమాట. నాకేంటంటే అంత అంటే అసలు ఎంత యూజ్ అంటే నాకు భయంకరమైన యూజ్ అనమాట ఫ్లిప్కార్ట్ అనేది. ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు నేను 1.5 ఇయర్ పైనుంచే వాడుతున్నాను అనమాట ఫ్లిప్కార్ట్. అది ఎలాగంటే నేను కొంచెము ప్రాబ్లమ్స్లో పడినప్పుడు కొంచెం ఆర్థిక పరిస్థితులు ఉన్నాయన్నమాట. ఆ టైంలో ఏంటంటే ఫ్లిప్కార్ట్ ప్రొవిజన్స్ ఉంటాయి కదండి, ఫ్లిప్కార్ట్ గ్రాసరీస్ అని వస్తుంది కదా, ఇంకా దాంట్లో అదే ఫస్ట్ టైం నేను చూడటం అనమాట. ఫ్లిప్కార్ట్ పే లేటర్ అని వచ్చింది. అంటే ఏంటబ్బా ఇది ఫస్ట్లో తెలియలేదు అనమాట దీన్ని యూజ్ చేసుకోవటం ఎలాగా అని. ఇంకా చూసేటప్పటికి వాళ్ళు ఏంటంటే మనకి అప్పు ఇస్తారనమాట. అంటే ఈ మంత్ తీసుకొని నెక్స్ట్ మంత్ అయితే మనము మనీ పే చేసుకోవచ్చు. ఇంకా అలాగా నాకైతే చాలా అంటే ఎంత యూజ్ అయిందంటే చాలా యూజ్ అయింది. ఇప్పుడు నా ఇంట్లో ఉన్నాయి కదండి, టీవీ స్టాండ్ ఉంది కదా, అది కూడా సేమ్ ఇలాగే ఫ్లిప్కార్ట్లో ఈఎంఐలో కొన్నాను. తర్వాత వచ్చి అది కూడా నాకేంటంటే అప్పుడు మనీ లేవు నా చేతిలో. ఇంకా మంత్లీ మంత్లీ సంథింగ్ ఎంతో పే చేశాను అనమాట. ఇంకా అలా కొన్నాను. ఆ తర్వాత ఇంకోటి ఏంటి ఏం కొన్నానంటే జ్యూసర్ ఒకటి కొన్నానండి, ఇలాగే సేమ్ అనమాట. జ్యూసర్ కొన్నాను. తర్వాత వచ్చి చిన్న టేబుల్ ఉంది కదా, డైనింగ్ టేబుల్ లాగా చిన్నది నేను సెట్ చేసుకున్నానులేండి, అది కూడా కొన్నాను అనమాట. అది కూడా ఈఎంఐలో నేను. ఇంకా అలాగా కొన్ని కొన్ని వస్తువులు కూడా నేను ఈఎంఐలో కొన్నాను అనమాట. అలాగా కొంచెం అయితే చాలా అంటే చాలా యూజ్ అనమాట, చాలా యూజ్ అయిందండి. ఇప్పుడు స్టవ్ కూడా అయితే సడన్గా బుక్ చేసేస్తానండి నేను నైటేనమాట. అంటే ఇప్పుడు మనీ లేవు కదా ఎందుకు అనుకుంటారేమో, కానీ నాకు అసలు ఈ స్టవ్ అయితే బాగాలేదనమాట. మంట కూడా ఎట్లా అంటే ఏమంటారు బగ్ బగ్ మంట మంట వస్తుంది కదా పైకి, ఒక్కోసారి ఆపేసినా కానీ అది గొప్పు గొప్పు మంట వస్తుంది కదా మంట అలా అనమాట. సరిగా లేదు స్టార్టింగ్ నుంచి కూడా. ఇంకా అందుకనేసి ఇంకా సడన్గా అయితే స్టవ్ కూడా మార్చేస్తున్నానండి. నిన్నే ఆర్డర్ సడన్గా పెట్టేశాను. అది కూడా ఈఎంఐలోనే తీసుకుంటున్నాను అనమాట. మంత్లీ వచ్చి 700 అలా కడుతున్నాను. 9 మంత్స్ కట్టాలి దాన్ని 700. ఇంకా అలా అనమాట. నేనేంటంటే ఇంకా ఇది అస్సలు బాగాలేదండి స్టవ్ అయితే. ఇంకా అందుకనేసి ఇంకా నేను ఇలా మార్చేసాను. ఇంకా కొందాంలే వేరే స్టవ్ అని చెప్పనేసి. అది కూడా సేమ్ 3 బర్నర్స్ అనమాట. కానీ చాలామంది ఏంటంటే కలిసి రాదంటారు, కానీ నేను వాడాను కాబట్టి నాకు కలిసి వస్తుంది 3 బర్నర్స్. నేను అందుకనే నేను అంత ధైర్యంగా మళ్ళా కూడా ఇది రెండోది కదా, ఇది రెండోది నేను వాడటం, ఇంకోటి మూడోది అనమాట.
అది నాకు కలిసొస్తుంది కాబట్టి తీసుకున్నాను. ఇంతకుముందు కూడా కొన్నామండి. నాకు బానే కలిసొచ్చింది. లేకపోతే నేను తీసుకోను. అదేం లేదు నాకైతే. చాలామంది ఏంటంటే కలిసి రాదంటారు కదా! ఇంకా అలాగ నాకైతే అటువంటి ప్రాబ్లమ్ ఏం లేదనమాట. దానివల్ల ఏంటంటే నేను ఇంకా ధైర్యంగా తీసుకోగలుగుతున్నాను మళ్ళా 3 బర్నర్స్‌ది. అయితే ఈసారి మంచిదే కొంటున్నాను. ఇంకా రేపు చూపిస్తానండి. నేను రేపొస్తదనమాట ఆర్డరు. కాకపోతే పైపండి. పైపు కూడా నేను ఆన్‌లైన్‌లో పెట్టాను. గ్యాస్ పైపు. అది కొంచెం క్రాక్ అయింది. అది మార్చాలి. ఇంకా ఒకవేళ మనం HP company ఉంటుంది కదా! అక్కడ ఏమన్నా ఇస్తారా? అదే ఆఫీస్ ఉంటుంది కదా! అక్కడ ఏమన్నా ఇస్తారేమో వెళ్ళి ఒకటి కొనాలనమాట. ఇంకా అలాగండి. అయితే అట్లాగా నాకైతే ఫ్లిప్‌కార్ట్ అనేది అప్పట్లో అప్పుడేంటంటే ఇంకా నేను ఇంకా ఇంట్లో జరుపుకుంటూ పిల్లలకి ఇంకా పిల్లల స్కూల్ ఫీజులని అవి అవి అన్నీ చూసుకోవడం అంటే సింగిల్ హ్యాండ్ మీద ఏంటంటే కష్టమైపోయింది నాకైతే నిజం చెప్పాలంటే. తర్వాత ఇంకా ఫుడ్‌కి వీటన్నిటికి ఎట్లా చేయాలి? తర్వాత ఇప్పుడు నాకు సడెన్‌గా సరుకులు అయిపోయాయంటే అనుకోండి. ఇంకా నేను వెళ్ళి వేరే షాప్‌లో మనకు అప్పిచ్చే వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? ఇంకా అది కాకుండా ఇది మన ఊరు కాదు కదా! మన ఊరైతే ఆహా! అమ్మాయి అక్కడ పలానా చోట ఉంటదని అలా అప్పిస్తారు. కానీ మనం వేరే ఊరొచ్చి జాబ్ చేస్తున్నాం కదండీ! ఇంకా ఇవ్వరు కదా! అలాగా నాకైతే దీంట్లో అయితే చాలా అంటే అసలు 100% ఆదుకుందని అనుకుంటాననమాట నేనైతే. ఇంకా అలాగా ఫ్లిప్‌కార్ట్ అయితే నాకు చాలా మేలు చేసిందని అనుకుంటానండి. ఫ్లిప్‌కార్ట్ పే లేటర్ కాకపోతే ఏదో సమ్ కొంచెం లైట్ ఇంట్రెస్ట్ ఏస్తారు కానీ, అయినా కానీ అప్పిస్తున్నారంటే గ్రేట్ కదండీ. మళ్ళా ఆఫర్స్ ఉంటాయి దాంట్లో. ఇంకా అలా అనమాట. చాలా అంటే చాలా నేను ఆన్‌లైన్ షాపింగ్ అయితే భయంకరంగా చేస్తాననమాట. అలాగని చెప్పని ఎక్కువ కాస్ట్ పెట్టనండి. బట్టలు తీసుకున్నా కానీ అది ఆఫర్ ఉంటేనే ఆఫర్ ఉండాలి. ప్లస్ బ్రాండ్ నేమ్ ఉంటుంది కదా! అది ఉండాలనమాట. అలాగ అలాగ చూసి తీసుకుంటాననమాట నేనైతే. ఒకసారి బట్టలకు వెళ్ళానంటే నా షాపింగ్ ఎలా ఉంటదంటే బట్టలు తీసుకోవాలి అనుకున్నానంటే అండి మినిమమ్ 1 are 2 hours చూస్తాననమాట. ఇంక వాటిల్లో గూడా బెస్ట్ చీప్ అండ్ బెస్ట్‌లో చూస్తాను. అంటే కాస్టు తక్కువ రావాలి. క్వాలిటీ బావుండాలి. అలా చూస్తానండి నేనైతే. అలా చూసి అలా ఎన్నుకొని కొనుక్కుంటాననమాట. అంత అంత ఇదిగా షాపింగ్ చేస్తాను నేను ఆన్‌లైన్‌లో అయితే. బాగా ఎక్స్‌పీరియన్స్ వచ్చింది. పిల్లలకి గూడా అండి బట్టలు వాళ్ళకి కూడా అంతేననమాట. ఏదైనా బర్త్‌డేకి వాటికి తీసుకోవాలన్నా గానీ మంచి కంపెనీవే చూస్తాను. అవి కూడా తక్కువ కాస్ట్‌లో వస్తాయి కదా! అలా తక్కువ కాస్ట్‌లో రావాలి. మళ్ళా వచ్చి మంచి బ్రాండ్ ఉండాలనమాట. అలాగ చూసి పిల్లలకి తీసుకుంటాను. కానీ తీసుకున్న తర్వాత అలాగే బాగొస్తాయండి క్లాతు. అప్పటికి నేను చెక్ చేస్తాను. మనకొచ్చిన బ్రాండా లేదా బ్రాండ్ లేని వాటినైతే రిటర్న్ పెట్టేస్తాను. ఓహో! ఈ బ్రాండే అంటుకుంటే ఉంచుకుంటాననమాట. అలాగా నేను సెలెక్ట్ చేసి చాలా వరకి అలా ఆన్‌లైన్ షాపింగే చేస్తాను. ఇంకోటొచ్చి నేను ఇంకా ఇలా ఆన్‌లైను బట్టలు అవన్నీ ఏస్తాను కదండీ! వీళ్ళైతే బయట వాళ్ళు కూడా అడుగుతారనమాట. ఎక్కడ తీసుకున్నావు అనేసి.
అంత అంటే అంత సెలక్షన్ అయితే నాది అంత బావుంటుంది అని నాకై నేను చెప్పుకోకూడదులెండి. అడుగుతున్నారంటే ఇంకా అలా అంతే కదండీ! సెలక్షన్ బావుందనే కదా! అలా అనమాట. అయితే బయటైతే వర్షం అయితే ఫుల్‌గా పడుతుంది. షూట్ చేద్దాం అనుకున్నా కానీ ఓపిక లేక షూట్ చేయలేదనమాట. మంచి వాన పడుతుందనమాట. వాన పడుతుంది కానీ ఇంకా వాతావరణం అనేది చల్లబడలేదు. ఇంకా వంట రూమ్‌లో చెమటలు మాత్రం యాజ్ యూజువల్‌గానే పోస్తూ ఉన్నాయి. కాకపోతే ఫస్ట్‌లో పోలిస్తే బెటర్ then అనమాట. ఎండ వేడి ఎక్కువ వేడి లేకుండా నాకు తెలిసినంత ఈ సంవత్సరం కొంచెం ఎండ తక్కువ అని ఉంది అనుకుంటాననమాట. పోయిన సంవత్సరంతో పోలిస్తే. త్వరగానే వర్షాలు పడ్డాయి. లేకపోతే జూన్ ఎండ్‌లోనో అలా పడేది కదా! అలా అనమాట. ఇంకోటేంటంటే గోల్డ్ కూడా కొనాలండి. స్కీమ్ కట్టానని చెప్పా కదా! అది కూడా పూర్తయిపోయింది. ఇంకా అక్క కూతురు వస్తాను, వస్తానని చెప్పని ఇంక తను రాలేకపోయిందనమాట. సమ్ ప్రాబ్లమ్స్ ఉంటే. సరే ఇంక నేను వెళ్ళి ఆ పిల్ల కోసం వెయిట్ చేసి, లేకపోతే పోయిన నెల కొనుండేదాన్ని. ఇంకా ఆ పిల్ల కోసం వెయిట్ చేసాను. ఆ పిల్ల రాలే. ఇంకా నేను వెళ్ళి కొనాలి. ఇంకా రేపు లేకపోతే కుదిరితే ఇంకా తర్వాత రోజే కొనాలనమాట. ఇంకా అలాగండి. ఇంక ఫ్లిప్‌కార్ట్ గురించి అయితే అది చెప్దాం అనుకున్నాను. ఇంకా చెప్పాను. ఇంకా అలాగా తీసుకోవాలనుకుంటున్నాను. ఇంక ఇదేనండి నా లాగైతే. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి. కొంచెం వీడియో పూర్తిగా చేయండి, చూడండి. వీడియో చూసిన వాళ్ళు ఖచ్చితంగా అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you so much అండి. వీడియో చూసేవాళ్ళు కొంచెం వీడియో అయితే పూర్తిగా చూడండి. ఇంకా ఇలాగ నైట్ అయితే మేము దోశలు అయితే పోసుకున్నాం అనమాట. చట్నీ కూడా చేసేసాను నేను. దోశల్లోకి మాకు కంపల్సరీ చట్నీ లైక్ చేస్తాం మేము ఎప్పుడు కూడా. సాంబార్లని అలా నచ్చమన్నమాట పిల్లలకు కూడా. పప్పు ఎప్పుడైనా పప్పు చేస్తే ఆ పప్పు ఏంటంటే ఇడ్లీలోకి అలా వేడి వేడిగా చేసుకొని తింటాము. లేదంటే టిఫిన్ సెక్షన్లోకి ఈ చట్నీ లేకపోతే చికెన్ ఉంటుంది కదా, చికెన్ కాంబినేషన్ అయినా తింటాం. కానీ సాంబార్లు అలా ఎక్కువ తినము. ఎక్కువ తెల్ల చట్నీ యూజ్ చేస్తామన్నమాట. దీంట్లో ఏంటంటే కొంచెం వాటర్ నేను కొంచెం ఎక్కువ వేస్తాను. పిల్లలు ఏంటంటే ఈ చట్నీ మా పెద్దోడు ఏంటంటే కొంచెం కారం ఉన్నా కానీ ఫస్ట్ కారం అంటాడు, తర్వాత అయితే చట్నీ అయితే హాఫ్ చట్నీ తినేస్తాడనమాట వాడు. ఇంకా అలా చేస్తాడు. ఫస్ట్ తినడానికి కారం కారం అంటాడు కానీ తినేస్తాడు, బాగానే తింటాడండి చట్నీ మాత్రం వాడు. ఇంకా అందువల్ల నేను కొంచెం లైట్గా వాటర్ అయితే పోసాను అనమాట. గట్టి చట్నీగా లేకుండా కొంచెం వాటర్గా పోసాను. అదొక డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది అని చెప్పని. ఇంకా ఇద్దో మా పెద్దోడికైతే దోశలు ఇచ్చేస్తున్నాను. మా చిన్నోడు నిద్రపోయాడు. వాడికి పెందలాడి అన్నం పెట్టేస్తాను, రసం అన్నం పెట్టేస్తాను వాడికి. కొంచెం కొంచెం పెడతాను, జలుబు చేస్తుంది కదా, మళ్ళీ వామిటింగ్ చేసుకుంటాడని రైస్ అయితే. ఇంక ఇదేనండి నాకు. Thank you so much అండి.